Welcome to Sharada' Corner. చెడ్డ సహవాసం ఎంత కీడు చేస్తుందో ఒక కథ ద్వారా తెలుసుకుందాం. కథ పేరు చెడ్డ సహవాసం. అనగనగా ఒక అడవిలో ఒక తోడేలు ఉండేది. అడవిలోని జంతువులను చంపి తిని ఆకలి తీర్చుకునేది. ఒక్కోసారి మాత్రం ఎంత వెతికినా దానికి ఆహారం దొరకక అప్పుడు రాత్రిపూట అందరూ నిద్రపోయే సమయంలో అడవికి దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్ళి మేకల్ని చంపి అడవికి తెచ్చుకొని తింటూ ఉండేది. తోడేలు చేసే పనులను అడవిలో ఉండే ఒక కోతి కుతూహలంగా గమనించేది. ఆ విషయం తెలుసుకున్న తోడేలు తాను చేస్తున్న పనుల గురించి గొప్పలు చెప్పుకోవడం చేసేది కోతితో. యజమానులకు తెలియకుండా మేకలను ఎలా చంపుతుందో కోతికి వివరించి చెప్పేది. ఈ మాటలు విన్న కోతికి తోడేలు ఊరి వాళ్ళ కళ్ళు కప్పి మేకల్ని ఏ విధంగా పట్టుకుంటుందో చూడాలనిపించేది. ఒకరోజు కోతి, నువ్వు ఆ గ్రామానికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళు, నీ పనితనం చూడాలని ఉంది అని తోడేలును అడిగింది. దానికి తోడేలు, ఈ రాత్రికి నిన్ను తీసుకెళ్తా, సిద్ధంగా ఉండు అని చెప్పింది. తన ముచ్చట తీరబోతున్నందుకు కోతి చాలా మురిసిపోయింది. ఈ లోపల తమ మేకలు అప్పుడప్పుడు మాయమవుతుండడం గమనించిన ఆ ఊరి వాళ్ళు ఈ సంగతి ఏమిటో తెలుసుకోవాలని కొందరు యువకులు మేకలకు కాపలా కాయసాగారు. ఈ విషయం తెలియని తోడేలు కోతితో కలిసి ఊరిలో ప్రవేశించింది. మేకలను తినడానికి వాటి దగ్గరికి తోడేలు వెళ్ళటాన్ని ఆ యువకులు గమనించారు. మేకలు ఎలా మాయమవుతున్నాయో వారికి అర్థమైంది. వెంటనే తోడేలు పైన కర్రలతో దాడి చేశారు. పక్కనే ఉన్న కోతిని కూడా కొట్టసాగారు. ఆ దెబ్బలు తట్టుకోలేక కోతి, మీ మేకల్ని తినడానికి వచ్చింది తోడేలు, నేను కాదు కదా, నన్నెందుకు కొడుతున్నారు, నన్ను వదిలేయండి అని ప్రాధేయపడింది. తోడేలుకు సహాయంగా వచ్చినందుకు నిన్ను ఎలా విడిచిపెడతాము అంటూ ఇంకాస్త గట్టిగా కొట్టసాగారు ఆ యువకులు. యువకులు తోడేలు వైపు తిరగగానే కోతి నెమ్మదిగా అక్కడి నుంచి తప్పించుకొని బతుకుజీవుడా అనుకుంటూ అడవిలోకి చేరుకుంది. దొంగతనం చేయడమే కాదు, దొంగ పనులు చేసేవారి పక్కన ఉండటం కూడా తప్పే, ఇంకెప్పుడు ఇలాంటి బుద్ధి తక్కువ పనులు చేయకూడదు అంటూ చెంపలు వేసుకుంది. చెడు సహవాసం చేయడం ఎంత నష్టమో కోతికి తెలిసి వచ్చింది. అప్పటి నుండి బుద్ధిగా ఉండిసాగింది.